ప్రధాన దేవుడికి సంబంధించి యేసుప్రభు వారి గురించి చదువుకో. యేసుక్రీస్తు గురించి గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. మామ అమ్మ ఒక నిమిషం, అమ్మ దేవుడికి సంబంధించి యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువు నమ్ముకోవడం వల్ల మనకున్న పాపాలు శాపాలు అన్నీ పోతాయి. తీసుకోండి యేసు ప్రభు వారి గురించి. దేవుడు గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువుని నమ్ముకోవడం వల్ల మనకున్న శాపాలు కానీ పాపాలు కానీ పోతాయి. నమ్ముకోండి అమ్మ యేసుక్రీస్తు వారు. ఇది దేవుడి పత్రాలే, దేవుడి పత్రం ఇటు పిలిచింది. యేసుక్రీస్తు వారి పత్రం, దేవుడి పత్రం అన్నమాట. యేసుక్రీస్తు వారి గురించి ఉండిద్ది.
యేసు మార్గం సత్యము.
చదవటం వచ్చా మీకు? చదువుకోండి. యేసుక్రీస్తు వారిని నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి.